అయిపోయినాయి, ఇక తమ్ముడు కిడ్నీ కూడా ఏం వస్తలేదు సార్, మా డబ్బులు మాకు అని two times three times four times పోయినా, ఇంటలేడు నా మాట. తర్వాత నేను మా మేడం ఒక పది మంది కలిసి పోయినాం. పోయి గట్టిగా లొల్లి పెడితే, అరే మా బిడ్డ ఉన్నది లోపల అంటే ఎవరు, KTR మిస్సెస్ ఉన్నది, నీకు నాలుగు గంటల వరకు సగం డబ్బులు పంపిస్తే దేవేందర్ వద్దు, న్యూసెన్స్ వద్దు, మనకు పంచొద్దు, నా కొడుకు లాంటి వాడివి, ఫోన్ నేను పంపిస్తాను. సరే పెద్ద మనిషి చెప్పిండు కానీ వస్తే కానీ మేము వెళ్ళిపోయాను. నాలుగు గంటలు నేను ఫోన్ చేస్తే నా నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టిండు, నా ఫో నా ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టిండు. కొట్టంగా కొట్టంగా కొడితే ఏం చేసిండు, కొట్టంగా కొట్టంగా కొడితే ఆయన ఫోన్ చేయలే, రాజేంద్ర ప్రసాద్ ఫోన్ చేసిండు నాకు. ఫోన్ చేసి ఏమంటాడు, దేవేందర్ నేను రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతున్నాను. ఎవరండి మీరు అన్న, అరుణాథరావు కొడుకున్నాను. చెప్పండి అన్న. ఏం మా నాన్న దగ్గరకు వచ్చి లొల్లి పెడుతున్నాడా, గొడవ చేస్తున్నాడా, ఎవరనుకుంటున్నావు, మూడు కమిషన్లు పెట్టినా చెప్పెట్టినా ఆల్రెడీ, నీ మీద లోపడి పీడీ యాక్ట్ పెట్టి లోపడేపిస్తా అని బెదిరించాడు. ఏం చెయ్యి, ఇప్పుడు వస్తున్నా చెయ్యి, ఏ పీడీ యాక్ట్ పెడితే పెట్టి పోతా లోపలికి పోతా. తెలంగాణ వచ్చింది కూడా నల్గొండ వాళ్ళతో వచ్చింది శ్రీకాంత్, నేను నల్గొండనే, పెట్టి ఏ పేరు పెడతావు, నేను భయపడుతున్నావు, నేను గట్టిగా మాడుతున్నా. ఫోన్ కట్ చేసాడు. కట్ చేసి ఎవరు చేసిండు, వాళ్ళ బంధువు ఉప్పల్ వెంకటేశ్వరరావు అంటే ఆయన ఉన్న నాకు పరిచయం ఆయన. ఆయనకు ఫోన్ చేసి దేవేందర్ నీకు పరిచయం అంటే ఎక్స్ సర్పంచ్ అంటే పరిచయమే నాకు, చెప్పు వానికి మా డాడీ దగ్గరకు వచ్చి వాడు ఏదో పెద్ద పెద్ద గొడవ చేస్తున్నట, మూడు కమిషన్లు చెప్పి చెప్పి పెట్టినా పీడీ యాక్ట్ అయిపోతుంది వాని మీద అంటే ఆయన ఏమన్నంటే ఎందుకు తొందరపడుతాం, వద్దు, ఏందో నేను తెలుసుకుంటా, అసలు ఎంత పెద్ద విషయం ఏమో జరిగింది మీ మధ్యలో నాకు తెలుసుకుంటా అని ఆయన కట్ చేసి నాకు చేసిండు. అన్న ఎక్కడున్నావు అన్నాడు. అంటే అన్న ఇంటి దగ్గరే ఉన్నా నేను అని చెప్పిన. చెప్తే ఆయన ఏమన్నాడు, అన్న ఏం లేదే రాజేంద్ర ప్రసాద్ ఫోన్ చేసిండు అన్నారావు కొడుకు నాకు అన్నాడు. ఏంటిదని అన్న. అంటే ఏ ఏమోనే పీడీ యాక్ట్ అంట, మూడు కమిషన్ అంట, ఏదో అంటున్నాయినా అన్నాడు. అంటే సరే మళ్ళీ నువ్వు ఎక్కడున్నావు అంటే ఇంటి దగ్గర అనగా మేము ఒక నలుగురు కలిసి మేము వెళ్ళిపోయినాం ఇంటి దగ్గర. మీకు ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ ఆయన చెప్పిన. అరే తెలివి తక్కువ వల్ల ఏంది ఆ కిడ్నీ పేషెంట్ డబ్బులు తీసుకొని ఇవంతా ఎంత ఆయన అప్పు కూడా కట్టించుకోండి మీతోని, ఇదంతా ఏంది అని ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే ఇట్లా దేవేంద్ర వచ్చింది నా దగ్గరికి, అంతా మీదే తప్పు ఉంది, ఎక్కడ పోయినా మిమ్మల్ని అంటారు, ఎందుకు అనవసరంగా ఆయన లెక్క ఎందుకు చూపించేదానికి, నాకు చుట్టం అవుతావా వానికి చుట్టం అవుతావా, నువ్వు నువ్వు నా వానికి చుట్టం అవుతావా నాకు చుట్టం అవుతావా అనుకుంటే కట్ చేసిండు. కట్ చేసి ఆయన ఏమనంటే అన్న వాని గవర్నమెంట్ వాని గవర్నమెంట్ జర జాగ్రత్తనే బాగోదు, ఎందుకంటే వాడు ఇప్పుడు సీఎం హోదా ఉన్నది వాళ్ళకు, జర దయచేయను అయితే సరే అని చెప్పి అంతలే మన మునుగోడు బై ఎలక్షన్లు వచ్చినాయి. KTR సమస్త నారాయణపురం నుంచి పోతుండు.
పోతుంటే నేను మా మేడం అక్కడికి వెళ్ళి వస్తున్నాం, డైరెక్ట్ పోయినాం. పోయి KTR పట్టుకున్నాం. పట్టుకొని సార్ ఏంది మా పరిస్థితి, ఇట్లా మీ బామ్మడిది పీడీ యాక్ట్ అంటున్నారు, మా దగ్గర డబ్బులు తీసుకుని మీ మామ, అయ్యో ఇంత పబ్లిక్ ఎందుకు మాట్లాడుతారు అని తీగల కృష్ణారెడ్డి కూడా పిలిపించి వీళ్ళను ఈ మూడు రోజులు మూడు రోజుల్లో అయిపోతుంది ఇక్కడ. అనితారెడ్డి, తీగల కృష్ణారెడ్డి కోడలు డాక్టర్ అనితారెడ్డి, అనితారెడ్డికి చెప్పిండు తీసుకొని రమ్మని చెప్పిండు. తీసుకొని రమ్మని చెప్పగానే మనం ఒకసారి నమ్మినాం. మళ్ళీ పోతే వాళ్ళ పిఏ తిరుపతి అంట, ఆయన కూడా మన నెంబర్ తీసుకున్నాడు. తీసుకున్నాక తెల్లారి ఫోన్ చేస్తే తిరుపతి సెల్ బంద్ ఉంది, నా ఇది మన బ్లాక్ లిస్ట్ పెట్టేసిండు. సరే అనుకుని మూడు రోజుల తర్వాత మళ్ళీ డాక్టర్ గారికి ఫోన్ చేసినాం, ఎవరు అనితారెడ్డి గారికి ఫోన్ చేసినాం. ఫోన్ చేసి మేము ఇప్పుడే చేస్తాం ఫోన్ చేస్తామని చెప్పి ఆ రోజు ఏం రిప్లై చేయలేదంట. సెకండ్ సార్ రిప్లై లేదు. మూడోసారి ఫోన్ చేస్తే ఏమంటుందంటే, సారీ మమ్మల్ని ఏమనుకోవద్దండి మీరు ప్లీజ్, వాళ్ళు మేము పెద్దోళ్ళ విషయం మేము పట్టించుకోలేము, వాళ్ళు రెస్పాండ్ అవుతలేరు అని చెప్పింది. ఇక మేము ఇక అప్పటికే ఆయన ముసలాయన బతికే.